ఏమైందే డల్గా ఉన్నావు?
ఏమో, నలుగురు నా గురించి నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్. అసలు నాకు ఏం అర్థం కావట్లేదు, ఏం చేయాలి అని. అయ్యో పిచ్చిదానా, దీనికోసమా నువ్వు డల్ గా ఉంది? సరే, నీకు ఒక స్టోరీ చెప్తా, దాంట్లో నీకు ఏం అర్థమైందో నువ్వే చెప్పు, సరేనా? ఒక పర్సన్ ఉండేవాడే. ఎప్పుడు వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు, వీళ్ళు నా గురించి ఏమనుకుంటారు అని ఇంకా ఆలోచించేవాడే. ఏ పని చేసినా ఆ నలుగురికి నచ్చేదే చేసేవాడు. తిన సంతోషాన్ని, ఆనందాన్ని పక్కన పెట్టేశాడు. అయినా కానీ ఆ నలుగురు ఈ అబ్బాయిని ఎప్పుడూ జడ్జ్ చేస్తూనే ఉండేవాళ్ళు. తన కోసం అంటూ తన లైఫ్ లో ఏం చేసుకోవాలో మర్చిపోయాడు. ఒక్క నిమిషం కూడా హ్యాపీగా ఉండలేదు, తనకు నచ్చింది చేసుకోలేదు. జీవితం అంతా వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ నలుగురు తప్పితే ఎవ్వరు లేరు. ఒక రోజు ఏమైందంటే ఈ అబ్బాయికి బాగా స్ట్రెస్ ఎక్కువయ్యి చనిపోయాడు. ఇప్పుడు ఈ నలుగురు ఏం చేశారో తెలుసా? గెస్ ఏమనుకున్నారు? తన గురించి బాధపడ్డారా? మూడో రోజు కర్మల్లో కూర్చొని మంచిగా ఆ ఫుడ్ లో ఉప్పు తక్కువైంది, ఈ ఫుడ్ లో ఉప్పు ఎక్కువైందని జడ్జ్ చేశారు. నీకు అర్థమైందా? అంటే ఎదుటి వాళ్ళు ఎప్పుడు జడ్జ్ చేయడం మానేయరు, నువ్వే మారాలి ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించడం. వాళ్ళు అలా అంటారు, వీళ్ళు అలా అంటారు అని నీ సంతోషాన్ని వదిలేస్తావా? ఒకటి గుర్తుంచుకో, ఇది నీ లైఫ్, నీకు నచ్చింది చెయ్యి, నీకు నచ్చినట్టు ఉండు. ఏది చేసినా గుడ్ ఆర్ బ్యాడ్ అది నీ వల్లే జరగాలి, సరేనా? గుడ్ గర్ల్, నీకు మంచిగా అర్థమైంది అనుకుంటున్నా. ఇంకొకసారి ఇలా డల్గా ఉంటే చంపేస్తా, గుర్తుంచుకో.